Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా ఇల్లందకుంట మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హుజూరాబాద్ కు చెందిన గంగిశెట్టి మధురమ్మ మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు జగదీశ్వర్, రిటైర్డ్ టీచర్, ఇల్లందకుంట పాఠశాలలో తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు తొంభై డిక్షనరీలు పంపిణీ చేయడం గంగిశెట్టి జగదీశ్వర్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రతి సంవత్సరం డిక్షనరీలు, పరీక్షా ప్యాడ్లు, పెన్నులు, మధ్యాహ్న భోజన ప్లేట్లు, గణిత ప్రతిభ పోటీలు, సైన్స్ ప్రతిభ పోటీలు, విద్యార్థులకు మెరిటోరియల్ అవార్డ్స్ ఇస్తున్నానని అన్నారు. ఇల్లంతకుంట మండలంలో రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి విద్యార్థులు టాప్ టెన్ గా ఉన్న వాళ్ళందరికీ కూడా మెమోంటోల అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందని ఈ సమావేశానికి ట్రస్ట్ వ్యవస్థాపకులు గంగిశెట్టి జగదీశ్వర్, ఇల్లందకుంట మండల విద్యాధికారి కె రాములు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సిహెచ్ వేణు, సత్యం, సమిరెడ్డి, సురేష్, రామకృష్ణ, శంకర్, రాధికారాణి, సుధాకర్, ఐలయ్య, లక్ష్మణాచారి, పరమేష్, విశ్వతేజ్ పాల్గొన్నారు.
ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. ఆన.
అమ్మ మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రతి సంవత్సరం ఒక లక్ష లేదా లక్ష యాభై వేల వరకు ఖర్చు చేస్తున్నారని మనం చెప్పాం. ఈ ప్రభుత్వ పాఠశాలలో మొన్న పదో తరగతి పరీక్షలు రాసినటువంటి మండల్ టాప్ టెన్ స్టూడెంట్స్కి మెమెంటోలు మరియు డిక్షనరీలు ఈ నాలుగైదు రోజుల్లో ఇవ్వబోతున్నారు. మండల్ టాపర్గా మన విద్యార్థి ఐదు వందల ఇరవై నాలుగు మార్కులతో సాధించి మండల్ టాపర్గా ఫస్ట్ ర్యాంక్ ఉన్నాడు. అలాగే సెకండ్ ర్యాంక్, థర్డ్ ర్యాంక్ అలా టెన్ ర్యాంక్స్ మనం సేకరించడం జరిగింది. మళ్ళీ ఇదే స్టేజ్ మీద మనం మరొక ప్రోగ్రాం గంగిశెట్టి జగదీశ్వర్ సార్తో మళ్ళీ మన మండల విద్యాధికారి గారితో ఒక ప్రోగ్రాం నిర్వహించుకోబోతున్నాం. ఇప్పుడు జగదీశ్వర్ సార్ మరియు ఎంఈఓ గారి చేతుల మీదుగా.
టెన్త్ బాయ్స్ అందరు నిలబడాలి.
Guests. Boys, come fast. ఇక్కడ మైక్ పెట్టిన వాళ్ళు కూడా రో-
చూడరా బాబా రే అక్షయ్, ఇటు చూడు నాన్న.
పాఠశాల ఉపాధ్యాయ బృందానికి నమస్కారము, విద్యార్థులకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఇంతకుముందే చెప్పారు, నేను ఇక్కడ జమ్మికుంట బాయ్స్ హై స్కూల్లో దాదాపు పది సంవత్సరాల వరకు మ్యాథ్స్ టీచర్గా పనిచేసి రిటైర్డ్ కావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వేణుగారు, మీ ఇద్దరం కలిసి పనిచేసినాము. ఎందుకో ఆ సారు ఎక్కడ ఉన్నా సుధా నేను చేసే కార్యక్రమంలో మొదటిసారిగా మా పాఠశాలలో ప్రారంభం కావాలని చెప్తారు. ఎందుకంటే ఆయనకు పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ అంతా, అంటే మన గవర్నమెంట్ సెక్టార్లో చదివే పిల్లలకు ఏదో ఒక సహాయం చేయాలి, చేసే వాళ్ళకన్నా ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోని నన్ను ఒకటి కో కోరాడు. అంతే ఇప్పుడు ఈ సంవత్సరము నేను ఇదే స్టార్ట్ అన్నట్టు ఈ ప్రోగ్రాం, అంటే విద్యాపరంగా స్టార్ట్ చేసినటువంటి ప్రోగ్రాం ఇది. ఈరోజు మీ పాఠశాలలో ఈ చిన్న డిక్షనరీలు, ఎందుకంటే ఈరోజు ఒక ప్రోగ్రాం ఇప్పుడు స్పెషల్ ఉన్నది, పఠనా దినోత్సవం, జాతీయ పఠనా దినోత్సవం. జాతీయ పఠనా దినోత్సవం అంటే మనకు తెలుసు, ఇప్పుడు మన శరీరానికి వ్యాయామం ఎంత అవసరమో మన మెదడు కూడా చదువు అనేది అవసరం. చదవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది, పఠనా శక్తి మనకు పెంచుకుంటే మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. అందువల్ల ఈ సందర్భంగా చిన్న డిక్షనరీలో విద్యార్థులకు విధానం అనే ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. మరి విద్య నేను ఏ కార్యక్రమం చేసినా అందులో ఓన్లీ గవర్నమెంట్ పిల్లలను మాత్రమే, వాళ్ళకు మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. మరి విద్యార్థులకు మీకు నేను ఈ టాలెంట్ టెస్టులు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు పెడుతున్నా అంటే మీలో కొంత నాలెడ్జ్ ఇంప్రూవ్ కావాలి, సార్ చదువు అనేది ఎక్కువ కావాలి అనే ఆలోచనతో ఈ టెస్టులు పెట్టడం జరుగుతుంది, ఇవి ఇవ్వడం జరుగుతుంది.
మెమోరియల్ ట్రస్టు మన ఇల్లందకుంట మండలంలో ప్రారంభించడానికి మరోసారి ముందుగా సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు, ఈ సమావేశంలో అధ్యక్ష వహిస్తున్న ప్రధాన ఉపాధ్యాయులు మరియు గంగిశెట్టి మధురమ్మ వాళ్ళ జగదీష్ సార్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు కూడా ఉత్తమ విద్యార్థులుగా తర్వాత మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఇప్పుడు సార్ ఇట్లా ఉచితంగా పేద పిల్లలకు ఇది అందిస్తుండ్రో మనకు కూడా ఎంతో అంతో మనం వచ్చిన దానిలో మిగులు బడ్జెట్లో మీ తరంలో ఉన్న వాళ్ళకు కూడా పంచడానికి అవకాశం ఇస్తారని కోరుకుంటూ, మరియు ఈ ఉచితంగా ఎవరైనా ఇస్తున్నారు కానీ దీని విలువ తెలుసుకోవాలి. ఫస్ట్ ఒక డిక్షనరీ కావచ్చు, ప్లేట్ కావచ్చు, పది రూపాయలు ఇచ్చినా కానీ దాని వాల్యూ ఒక పది రూపాయలు సంపాదించాలంటే మనం ఎంత కష్టపడాలో అది ఒకటి ఆలోచించాలి. కాబట్టి మీరు వీటిని తీసుకొని మంచిగా చదివి మంచి భావి భావితరాలుగా ఉంటారని భావిస్తూ మీరు ఎక్కువగా పుస్తకాల మీద దృష్టి పెట్టాలి, చదవడంలో ముందు ఉండాలి. ఎంత చదివితే అంత ముందుకు వెళ్తాం. బంగారాన్ని ఎంత రాకితే మనం సైన్ వస్తుందో అట్లా మీ మైండ్ కూడా అట్లా సైన్ కావాలి. అదే ఇనుమును ఎంత రాకినా అంతే ఉంటుంది. అలా ఇనుము లెక్క తయారు కావద్దు, మనం బంగారం లెక్క కావాలి. అప్పుడు విద్యార్థుల భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి.